ఏంటి అక్కడే కూర్చున్నారు? మీతో ముఖ్యమైన విషయం మాట్లాడడానికి కదా తీసుకొచ్చాను, రండి. మీరెంత సిన్సియర్గా లవ్ చేస్తున్నారో నాకు అర్థమవుతోంది, కానీ మీ పిచ్చితనమే అర్థం కావట్లేదు. అది కాదు, ఏ ఆధారం మీద నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నానని వెయిట్ చేస్తున్నారు చెప్పండి ముందు కృష్ణ. ఏదో చిన్నప్పటి నుంచి కలిసి పెరుగుండొచ్చు, కలిసి ఆడుకుని ఉండొచ్చు, అదంతా కేవలం చైల్డ్హుడ్ అఫెక్షన్ అంతే. దాన్నే మీరు లవ్ అనుకుని అంత డీప్గా డెవలప్ చేసుకున్నారే. Don't you think it's foolishness?
అది కాదు, మీరు ఈ ఊరు వదిలి వెళ్ళేటప్పుడు చాలా ప్రేమగా, ముద్దు నన్ను మర్చిపోకు, తప్పకుండా నేను తిరిగి వస్తానని చెప్పారు. అందుకే నేను ఇన్ని సంవత్సరాలుగా.
హే స్టూపిడ్లా మాట్లాడకు. అప్పుడు మన వయసు ఎంత? పదా పన్నెండేళ్ల? అది లవ్ చేసే వయసేనా? హా, మన ఇద్దరం లవర్స్గా విడిపోయామా? అది వదిలేండి, అట్లీస్ట్ నేను ఇక్కడికి వచ్చాక నన్ను చూసిన తర్వాతైనా మీ మనసు మార్చుకోలేకపోయారా? అది కాకుండా మీ నాన్నకి మీ చెల్లికి మనిద్దరం లవ్ చేసుకుంటున్నామని అబద్ధం చెప్పారే, మీకు సిగ్గనిపించట్లేదా? వాళ్ళిద్దరు ఎన్ని ఆశలు పెట్టుకున్నారు మన మీద. It's okay, past is past. ఇక నుంచైనా మీ మనసులో ఉన్నది మార్చుకోండి.
ఏమండి, దీని తప్ప వేరే దారే లేదా?
అంటే మిమ్మల్ని లవ్ చేయమని అడుగుతున్నారా?
ఒక సంవత్సరం రెండు సంవత్సరాలంటే పర్లేదు, కనీసం పదిహేను సంవత్సరాలుగా వేరే ఏ పని చేయకుండా మీ ఆలోచనలే సమయం గడిపేశాను. కొంచెం ట్రై చేయండి ప్లీజ్.
Are you mad? మీరేమైనా అప్పడుగుతున్నారా వెంటనే తీసి చేయడానికి?
ఒకవేళ నేను డ్రైవర్ని కాబట్టి వద్దంటున్నారా?
ఏ స్టేటస్ విషయం కాదండి ఇది. నేను ఎప్పుడు మిమ్మల్ని ఆ ఫీలింగ్తో చూడలేదు. అంతేకాకుండా నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇలా చూడండి, నన్ను పెళ్లి చేసుకోబోయేవారు రేపొస్తున్నారు. వారికి విషయమంతా తెలిసిందంటే అంత బాగుండదు.
Hi, how are you?
Very fine. How about you?
Yeah, I'm fine. How's your dad?
He gone to Switzerland. Coming back tomorrow.
Okay, nice, good. You looking handsome.
Thank you, thank you, thank you very much. You also looking very pretty.
<laughs>
By the way, meet my friends Sudarshan,
Hello.
Hi.
Mauli, Ravi,
Hi.
Hi.
Hello.
Desraj.
Hi. Let's go.
Yeah, sure.
<laughs> Meet my friends Nisarga,
Hi.
Hi.
Usha,
Hello.
Hi.
Vaishnavi,
Hi.
Hello. Hi.
Rati, Shalini.
Hello.
Hi.
Hello.
<laughs>
Come, let's go.
Come.
Hi, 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 hi Muddu.
Hi.
Raja, భోజనం కూడా టేస్ట్గా ఉంది. ఇవన్నీ నువ్వే ప్రిపేర్ చేసావా?
అయ్యో, నేను కాదు, మా వాచ్మెన్ అంకుల్ కూతురు సీత చేసింది.
Very good, very good Sita, very good.
Thank you.
ఇలా చూడు రాధా, నీ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. మనందరం పిక్నిక్ వెళ్తే ఎలా ఉంటుంది?
అరేరే, మొన్నే వీళ్ళంతా ఊరికి బయలుదేరారు. మీరు వస్తున్నారని చెప్పి నేనే వీళ్ళని ఆపాను.
అరే ఇందులో ఏముంది, రెండు రోజులు తిరిగి వచ్చేసిలే.
ఆ, ఏంటి మీరేమంటారు?
అరెరే లేదు, రేపు మన క్లాస్మేట్ పెళ్ళుంది. ఖచ్చితంగా మనం అక్కడికి వెళ్ళాలి.
అవునవును, ఖచ్చితంగా వెళ్ళే తీరాలి.
ఎవరు? ఎవరు?
ఒక నిమిషం ఉండండి.
మీరా? ఎందుకు ఇలా ఇండీసెంట్గా బిహేవ్ చేస్తున్నారు? ఏదైనా కావాలంటే లోపలికి వచ్చి అడగొచ్చు కదా, లేదా ఉదయం అడగొచ్చు కదా. ఇలాంటి టైంలో కిటికీ కొడతారా?
తప్పుగా అనుకోకండి, మీరు పెళ్లి చేసుకోబోయే అతను నిజంగా చాలా మంచి అతను. అది మీకు చెప్పాలనిపించింది, అందుకే కిటికీకి వచ్చాను.
నిన్న మీరు నన్ను తిట్టేటప్పుడు ఓ రకంగా బాధగా ఉండింది, మీ మీద కోపం కూడా వచ్చింది. కానీ ఉదయం నుంచి మీరు పెళ్లి చేసుకుపోయే అతన్ని చూడగా చూడగానే అర్థమైంది మీకు ఎందుకు నేనంటే ఇష్టం లేదని. ఆయనే మీకు సరైన అతను, నిజంగానే చాలా మంచి అతను, మంచి జంట. నా మనసుకు అది అనిపించింది, అందుకే మీకు చెప్పడానికి వచ్చాను. వస్తానండి, తప్పుగా అనుకోకండి.
ఏందయ్యా సింగారం, నీ కొడుక్కి యజమాని కూతురికి పెళ్ళని సీన్ క్రియేట్ చేసి నా దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకున్నావు. ఇప్పుడు చూస్తే ఆ లడికి ఇంకొక లడకా వచ్చాడు. ఇప్పుడు నేనిచ్చిన లక్ష రూపాయల సంగతేంటో చెప్పు.
ఏ అరే తిరుపతి ఉండిలో వేసాను అనుకోవయ్యా, వెళ్ళు.
రేయ్ సాలే, సేటు జోకులు వేస్తున్నాడు అనుకుంటున్నావా?
కొట్టగా.
సేటుకి కోపం వచ్చిందంటే సీరియస్ సీరియస్ అవుతాడు, జాగ్రత్త.
ఏయ్, నా సీరియస్ ఏంటో నీకు అర్థం కాలా. అన్యాయంగా ఐదు కోట్ల రూపాయల ఆస్తి నా యజమానిది నా చేతిలోంచి పోయిందేనని రెండు రోజులుగా నిద్ర లేదు, తిండి లేదు, రెండు రోజులుగా అదే ఆలోచిస్తూ ఉన్నానయ్యా. నువ్వేంటంటే ఊరికే ఒక లక్ష రూపాయలకి మనిషిని ప్రాణాలు తీస్తున్నావు. పోయా.
రేయ్ సాలే, ఏరా దొంగ వెధవా, నా లక్ష రూపాయలకి విలువ లేకుండా పోయిందా? రేయ్, ఈ సేటు నీకు వారం టైం ఇస్తున్నాడు. వడ్డీతో కలిపి అసలు ఇవ్వలేదనుకో, నీ కాళ్ళు చేతులు ముక్కలు చేసి ఇక్కడున్న లగేజ్ తీసుకుని నేను వెళ్ళిపోతాను. జాగ్రత్తగా తెచ్చివ్వు.
ఏంట్రా ఇది, బాడీ అంతా పీస్ పీస్ చేసేస్తావా?
సార్ సార్ ఒక నిమిషం.
హే చి ఇడియట్, ఏంట్రా ఇది?
కోటు బాగా స్టైల్గా ఉంది, ఈ ఫ్లవర్ పెడితే ఇంకా అందంగా ఉంటుంది.
ఏంటి దీనికి ఫ్లేవరా? ఏ కాలీఫ్లవర్ తీసుకొచ్చి పెట్టచ్చు కదా. నువ్వు నాకు ఫ్యాషన్ గురించి చెప్పిస్తావా? బండి తీరా.
ముద్దు కృష్ణ, ఈ వంద రూపాయలు తీసుకోండి, భోంచేసి రండి.
వద్దు.
పర్లేదు తీసుకోండి.
లేదు, నేను తినేసానండి.
తీసుకోండి, భోంచేయండి, తీసుకోండి ప్లీజ్.
నాకొద్దు, నా చెల్లెలికి కమ్మలంటే చాలా ఇష్టము, తనకి కొనిస్తాను.
సరే.
Thank you.